Hi hello guys, welcome back to our channel. ఎంతో tasty Healthy అయిన జొన్న ఇడ్లీ అండి, ఎలా తయారు చేయాలో చూద్దాం. జొన్నల్ని మనం నీట్గా వాష్ చేసి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ జొన్నలు తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ మినప్పప్పు తీసుకున్నాను. జొన్నలు మినప్పప్పు ఒక 5 అవర్స్ నానాలండి. అలా నానిన జొన్నలని మనం స్టెయినర్లో వేసుకొని స్టెయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఇట్లా జొన్న రవ్వ రెడీ అయిపోతుంది. బయట రెడీగా కూడా జొన్న రవ్వ దొరుకుతుంది, అదైనా తెచ్చుకోవచ్చు, దాంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జొన్నలతో చూపించాను. నెక్స్ట్ మినప్పప్పు నానిపోయిందండి. మనము ఒక 10 మినిట్స్ ముందు అటుకుల్ని కూడా నానబెట్టుకోవాలి, ఒక 2 స్పూన్స్. అందులోనే మెంతులు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మినప్పప్పుని అటుకులు మెంతులు గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో వేసుకొని. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం జొన్న రవ్వ మినప్పప్పు అంతా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మనకి వాటర్ కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకొని ఇడ్లీ బ్యాటర్కి సరిపోయిందా లేదా అని వేసుకొని వాటర్ వేసుకొని నీట్గా అంతా కలిపి పెట్టుకోవాలండి. ఇది ఓవర్ నైట్ అంతా ఫర్మెంట్ కావాలి. ఫర్మెంట్ అయిన తర్వాత ఇలా పొంగుతుంది. నెక్స్ట్ మనం దీంట్లోకి టేస్ట్కి తగినంత సాల్టు, సోలా పొడి వేసుకొని కలిపేసుకోవడమేనండి. జొన్న ఇడ్లీ చాలా Healthy అండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకి Healthy బ్రేక్ఫాస్ట్. జొన్నలు కూడా హెల్త్కి చాలా బెనిఫిట్ అండి. రొట్టెలు చేసుకోవచ్చు, కానీ అందరికీ రొట్టెలు రావు కదా. జొన్నలతో ఓన్లీ రొట్టెలే కాకుండా ఇలా ఇడ్లీలు, జొన్న దోశలు కూడా వేసుకోవచ్చు. చాలా హెల్తీగా ఉంటాయి. రొటీన్ టిఫిన్స్ లాగా కాకుండా వెరైటీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. ప్లేట్స్కి ఆయిల్ పూసేసుకొని ఇడ్లీ వేసేసుకోవడమే. ఒక 15 to 20 minutes అలా ఉంచి తీసేయడమే. మన జొన్న ఇడ్లీ రెడీ అండి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉంటాయి. నెక్స్ట్ చట్నీ అండి. ఇక్కడ నేను బుడ్డల చట్నీ వేస్తున్నాను. పల్లీలను వేయించుకొని పల్లీలు, పప్పులు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవడమే. దీంట్లోకి టమాటా ఆనియన్ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీ చట్నీ, టమాటా ఆనియన్ చట్నీ, అలానే అల్లం చట్నీ, ఏ కాంబినేషన్తో తీసుకున్నా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. Please like, share and subscribe for more videos.